సాయంలో సీఎంఆర్ఎఫ్ ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఈరోజు ఆదిలాబాద్ నుండి ప్రైవేట్ ఆసుపత్రులలో చికిత్స చేయించుకున్నటువంటి కొంతమంది లబ్ధిదారులకు చెక్కుల పంపిణీ యొక్క కార్యక్రమం ఈరోజు చేయడం జరిగింది. ప్రజలకు, ప్రత్యేకంగా పేదలకు, అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్లకు ఆసుపత్రి ఖర్చులు ఈరోజు విపరీతమైనటువంటి భారంగా మారినాయి. ఆరోగ్యశ్రీ పథకం ఉన్నా, మిగతా ప్రభుత్వ పరంగా గొప్పగా సాయం అందిస్తున్నామని చెప్తున్నటువంటి కార్యక్రమాలు ఎన్నున్నా కూడా, ప్రజలు ఏదైనా రోగాల బారిన పడితే ప్రైవేట్ కార్పొరేట్ ఆసుపత్రులకు వెళ్ళిన తర్వాత లక్షలలో బిల్లు చెల్లిస్తే గాని రోగం నయమయ్యేటటువంటి పరిస్థితులు లేవు. మరి పేదలకు కార్పొరేట్ ఆసుపత్రిలోకి చికిత్స నిమిత్తం వెళ్ళినప్పుడు వాళ్ళు అనుభవించేటటువంటి నరకం అంతా ఇంత కాదు. నేను ఈ సమస్య మీద అనేక సందర్భాల్లో ప్రజల తరపున అసెంబ్లీలో గౌరవ ముఖ్యమంత్రి గారికి, మిగతా హెల్త్ మినిస్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది. ప్రభుత్వం ఆరోగ్యశ్రీలో ఇంత గొప్పగా సాయం చేస్తున్నామని చెప్తున్నప్పటికీ, మరి ఈరోజు లక్షల మంది ప్రైవేట్ కార్పొరేట్ ఆసుపత్రుల్ని ఆశ్రయిస్తే గానీ వారికి చికిత్స దొరికేటటువంటి పరిస్థితి లేదు. మరి అదేవిధంగా లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుంటున్నటువంటి వాళ్లకు కేవలం మనం 30,000, 40,000, చివరిగా ఆఖరికి 60,000 రూపాయలు మాత్రమే వాళ్లకు సాయం అందించడం జరుగుతున్నది. వాళ్ళు పెట్టుకున్నటువంటి ఖర్చులో కనీసం 80 నుంచి 90% ఇస్తే గానీ పేదలకు సాయం చేసినట్టు కాదు. కాబట్టి ప్రభుత్వం ఆ దిశగా ఆలోచించాలని నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి దాంట్లో కూడా ఏ ప్రైవేట్